ఒక సుదినం, ఒక మంచి రోజు హాలియా పట్టణంలో ఒక మంచి కార్యక్రమానికి శ్రీకారం చుట్టిన నా మిత్రుడు, సోదర సమానులు అమీర్ అలీ గారు వారి స్వగ్రామంలో తలసేమియా బాధితుల సహాయార్థం రక్తదాన శిబిరాన్ని నిర్వహిస్తున్నానని నాకు గత నెల చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమానికి వారికి ఫేస్బుక్ ద్వారా పరిచయమైనటువంటి గొప్ప వ్యక్తి సిద్ధోనా గారి గురించి నాకు గతంలో కూడా ఒక మూడు నాలుగు సార్లు చెప్పడం జరిగింది. వారిని ఈరోజు చూడడం, అది కూడా వారి పక్కన కూర్చోవడం నేను అదృష్టంగా భావిస్తున్నాను. ఎందుకంటే ఇలాంటి గొప్ప వ్యక్తులు అందరూ కూడా ఇన్స్పిరేషన్. వారి గురించి నేను కూడా చాలా తక్కువ తెలుసుకున్నాను, కానీ వారు చేసిన సేవలు ఒక బుక్ రాయొచ్చు. వారు ప్రతి నెల కూడా దాదాపుగా ఒక 10,000 మందికి భోజన సదుపాయం కల్పిస్తున్నట్లు, అదొక చాలా ఎన్నో చెట్లు నాటినట్లు. వారి గురించి చెప్పాలంటే ఇప్పుడే మన మిత్రుడు చెప్పిన జీరో నుంచి ఈరోజు హీరో స్థాయికి ఎదిగినటువంటి గొప్ప వ్యక్తి మధ్యలో మనందరం ఉండడం మనందరికీ అదృష్టంగా చెప్పొచ్చు. అదేవిధంగా నా తమ్ముడు అమీర్ అలీ గారు కూడా వాస్తవంగా పేరుకు అమీర్ అలీ, అమీర్ అలీ అమీర్ అంటే ధనవంతుడు, కానీ ఆ బాబు వాస్తవంగా ధనవంతుడు కాదు. వారు చేసేటువంటి దినసరి కూలి పెయింటర్గా పనిచేసుకుంటూ దాదాపు వందల మందికి వారి జీవనోపాధి కల్పిస్తూ ఈరోజు ఒక ప్రముఖ వ్యక్తిని, ఒక సీఎం లెవెల్ ఉన్నటువంటి పర్సన్ని ఈరోజు వారి కార్యక్రమానికి ఆహ్వానించడం జరిగింది. నిజంగా వారికి నా తరఫున ప్రత్యేకంగా అభినందన తెలియజేస్తున్నాను. ఈ సందర్భంగా వారిని కన్న తల్లిదండ్రులకు కూడా నా తరఫున పాదాభివందనం తెలియజేస్తున్నాను. ఎందుకంటే వారికి చదువు చెప్పినటువంటి గురువులు కూడా ఇప్పుడే చెప్పారు, అమీర్ అలీ గారు బాల్యదశ నుంచే వారు సేవా కార్యక్రమాలు అలవర్చుకుంటూ మేము చూడడం జరిగిందని చెప్పి, నేను కూడా నాతో పాటు దాదాపుగా 10 సంవత్సరాలు జర్నీ చేయడం జరిగింది. వారు వాస్తవంగా ఎక్కడ కూడా నిస్సహాయులు, నిరాశ్రయులు ఉన్నట్లయితే వారు ఆ బాధ తనకే ఉందని చెప్పి భావిస్తూ వారికి తోచిన సహాయం వారు అందజేస్తూ ఇంకా కూడా వారికి ఉన్నటువంటి సర్కిల్తో ఇలాంటి కార్యక్రమం నేను చేయదలుచుకున్నాను. మీరు కూడా ఎవరన్నా మాకు సహకారం అందించాలని చెప్పి వాట్సాప్ పరంగా, ఫోన్ పరంగా అడగడం జరుగుతుంది. నేను కూడా దాదాపు అతనికి చాలాసార్లు సహకారం జరిగింది. ఒక మంచి కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరు కూడా మంచిని పెంచేవారిని, మంచిని పంచేవారిని ప్రతి ఒక్కరు కూడా సమాజంలో సహకరించాలని చెప్పి తెలియజేస్తూ, సమాజం మనకి ఏం చేస్తుందని కాకుండా సమాజానికి మనం ఏం చేస్తున్నాం అనే ఒక గొప్ప ఆశయంతో ప్రతి ఒక్కరు కూడా ఎంతో కొంత సమాజానికి సేవ అలవర్చుకొని చెప్పి తెలియజేస్తూ, ఎందుకంటే జీవితం కరిగిపోయే మంచు, అది ఉన్నంతలో నలుగురు పంచాలి. ఎందుకంటే మనం ఈ రోజు అనుకుంటాం next week, next month, next year, అది మన చేతిలో లేదు. మనం రీసెంట్గా నిన్నగా మొన్న ఒక ఫ్లైట్ విమాన ప్రమాదంలో వారు అసలు అనుకోని సంఘటన జరిగింది. అందరూ కూడా దాదాపు ఎవరు ఊహించలేదు. అందులో ఒకే ఒక్కరు సజీవంగా వారు ఈరోజు బయటపడి మనం చూస్తున్నాం. అలాంటి వ్యక్తులు దేవుడు వారికి ఇచ్చినటువంటి జన్మ, మానవ జన్మ భూమిలో వారికి నౌకరు రాతని అంటారు మన భాషలో. అలాంటి అరుదైన వ్యక్తులు మన మధ్యలో ఉండడం, ప్రతి ఒక్కరు కూడా ఇలాంటి కార్యక్రమాలకు సహకరిస్తూ ఇలాంటి మంచిని పెంచేవారిని, మంచిని పంచేవారికి మీరందరూ కూడా సహాయ సహకారం అందిస్తూ ఈరోజు నిర్వహించినటువంటి తలసేమియా కార్యక్రమము చాలా గొప్ప కార్యక్రమము. తలసేమియా పేషెంట్స్ ఏంటంటే ప్రతి నెల దాదాపుగా 2 సార్లు రక్తం ఎక్కించాల్సి వస్తుంది. వారికి రక్తం ఎక్కించకుంటే వారికి రకరకాల సమస్యలు, ఆయాసం రావడం, ప్రాణాలు కోల్పోవడం, రకరకాల సమస్యలు ఎదురవుతాయి. ఈరోజు రక్తం దొరకక చాలా మంది రక్తం దొరకక చనిపోతున్నారు. ఈరోజు సమాజంలో ప్రతి ఒక్క యువతి యువకులు కూడా రక్తదానంపై కొన్ని అపోహలు ఉన్నాయి. ఎవరు కూడా రక్తదానంపై అపోహలు ఉంచుకోకండి. రక్తదానం చేయడం వల్ల మనకు ఆరోగ్యం మెరుగుపడుతుంది. మనకు ఉన్నటువంటి రకరకాల సమస్యలు కూడా పరిష్కారం చేసుకోవడానికి రక్తదానం ఒక మంచి బృహత్తర కారణం. ప్రతి ఒక్కరు కూడా ప్రతి 3 నెలలకు ఒకసారి రక్తదానం చేసినట్లయితే ఒక ఆపద సమయంలో ఉన్న వ్యక్తికి ఆదుకున్నట్లయితే, అదేవిధంగా ఒక ప్రాణాపాయ స్థితి నుంచి మనము వారికి సహాయపడేటట్టు. ప్రతి వ్యక్తి 18 సంవత్సరాల నుండి 60 సంవత్సరాల వరకు రక్తం ఇవ్వచ్చు ప్రతి 3 నెలలకు ఒకసారి. అదేవిధంగా ప్రతి 3 వారాలకు ఒకసారి ప్లేట్లెట్స్ ఇవ్వచ్చు. ప్రతి ఒక్కరు కూడా రక్తం ఇచ్చే భాగంలో మీరందరూ కూడా భాగస్వాములు. కానీ ప్రతి ఇంటికి ఒక రక్తదాత కావాలని చెప్పి ఎవరు కూడా రక్తం లేక ఇబ్బంది పడకూడదు, ఎవరు కూడా రక్తం అందక చనిపోకూడదు అని చెప్పి మనందరం కూడా దానికి కంకణబద్ధులై ప్రతి ఒక్కరు కూడా ప్రతి 3 నెలలకు ఒకసారి రక్తదానం చేస్తూ, అదేవిధంగా మనకు స్పెషల్ డేస్ అనేటువంటి బర్త్డేస్ లాంటివి, మ్యారేజ్ డే లాంటివి, మన పిల్లల బర్త్డేస్ లాంటివి, మన కుటుంబంలో ఏమైనా ప్రత్యేక రోజులు ఉన్నట్టయితే మనం ఇలాంటి రోజుల్లో బ్లడ్ డొనేట్ చేసినట్టయితే ఒక మంచి జ్ఞాపకంగా మిగులుతుంది. ఈ కార్యక్రమాన్ని మీరందరూ కూడా ఈ రోజు నుండి కంకణబద్ధులై ప్రతి 3 నెలలకు ఒకసారి మీరు రక్తదానం చేస్తూ మీ ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకుంటూ ఆపత్సమయంలో ఉన్నటువంటి ప్రాణాపాయ స్థితిలో ఉన్నటువంటి వారికి మీ వంతుగా రక్తదానం అందిస్తూ సమాజంలో ఇంకా బ్లడ్ అవేర్నెస్ పై మోటివేట్ చేస్తూ ఎంతోమంది యువతి యువకులను రక్తదానం చేయడానికి ముందుకు రప్పిస్తారని చెప్పి ఆశిస్తూ మరొకసారి నా మిత్రుడు అమీర్ అలీ గారికి నా తరఫున ప్రత్యేక అభినందన చేస్తూ, అన్నగారైనటువంటి సిద్ధారాయణ గారు ఈరోజు మన ఈ కార్యక్రమానికి ఎంతో బిజీ షెడ్యూల్ ఉండి కూడా వారి గురించి చెప్పాలంటే వాస్తవం నాకు తమ్ముడు చాలా బ్రీఫ్గా చెప్పాడు. నేను వారి ఫేస్బుక్ చూడడం జరిగింది. వారు చాలా గొప్ప వ్యక్తి. మన మధ్య ఉండి వారి విలువైన సమాచారాన్ని, వారు చెప్పేటువంటి మాటని మనందరం కూడా విని, మనం కూడా ప్రతి ఒక్కరు కూడా మనకు ఉన్న దాంట్లో కనీసం ఒక 5%, 10% సమాజంలో చాలా మంది నిరుపేదలు, నిస్సహాయులు చాలా మంది ఉన్నారు. ఇప్పుడు అమీర్ అలీ గారి గురించి ఇప్పుడు చెప్పారు. ఎవరైనా రోడ్డు మీద ఆకలితో ఉన్నటువంటి వారు, చలికి రోడ్డు పక్కన ఉన్నటువంటి వారు ఎవరైనా కనబడేటైతే ఆ బాధ తమదే అనుకుంటూ అలా ఎవరు చేస్తారో ప్రతి ఒక్కరు కూడా అదే రకంగా ఇలాంటి కార్యక్రమాలు చేస్తూ సమాజంలో ఒక మంచి గుర్తింపు తెచ్చుకుంటూ ఇలాంటి గుర్తింపులు రేపు రోజు మనకు ఫ్యూచర్లో పొలిటికల్ కూడా అవసరం పడుతుంది, సమాజంలో ఒక మంచి గుర్తింపు తెచ్చిన అవసరం పడుతుంది.
మనకేమో కాలు మీద కాలు వేసుకొని అలవాటు, కాలు మీద కాలు వేసుకొని కూర్చోవడం అలవాటు.
ఈరోజు సమాజ సేవకులు చాలా మంది వివిధ రంగాల్లో, రాజకీయ రంగంలో చాలా మంది ఎదిగినారు. మీరు కూడా ఇలాంటి సేవలు చేయడం వల్ల సమాజంలో ఒక మంచి గుర్తింపు తెచ్చుకునే వారు అవుతారు. అదేవిధంగా మనకు రాష్ట్రీయ అంతర్జాతీయ లెవెల్లో అవార్డ్స్ కూడా ఎవరైతే మంచి పెంచుతారో వారికి రాష్ట్ర ప్రభుత్వం నుంచి అవార్డ్స్ పొందవచ్చు, ఇంటర్నేషనల్ అవార్డ్స్ కూడా పొందవచ్చు. ఇలాంటి కార్యక్రమాలు ప్రతి ఒక్కరు కూడా చేయాలని చెప్పి తెలియజేస్తూ ఇలాంటి మంచి కార్యక్రమాన్ని నన్ను ఆహ్వానించి ఇంతమంది పెద్దల సమక్షంలో కూర్చోబెట్టేందుకు తమ్ముడు అమీర్ అలీ గారికి మరొక్కసారి కృతజ్ఞత తెలియజేస్తూ ఇలాంటి కార్యం ఎప్పుడు ఎక్కడ చేసినా కూడా నా వంతు సహాయక సహకారం అందిస్తానని చెప్పి మీ అందరి ముందు తెలియజేస్తూ తమ్ముడు ఇంకా రాబోయే రోజుల్లో ఇంకా ఎదిగి ఇంతింతై ఒడ్డునింతై అన్నట్టుగా ఇలాంటి కార్యక్రమాలు చేస్తూ ఎందరికో సమాజానికి ఒక ఇన్స్పిరేషన్ గా ఉండాలని తెలియజేస్తూ ముగిస్తున్నాం.